అల్లూరు ఊరు గ్రామం నుంచి నిర్వహిస్తున్న ఉత్సవాలలో భాగంగా అమ్మవార్లకు ఉదయాన్నే సాంప్రదాయబద్ధంగా ప్రత్యేక అభిషేకాలు, పూజలు అనంతరం ఆలయాలను సర్వాంగ సుందరంగా పూలతో అలంకరించారు. అల్లూరి మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఉదయాన్నే అమ్మవారికి కుమ్మరివారి సంప్రదాయాన్ని కొనసాగించి అనంతరం గ్రామదేవతైన శ్రీ పోలేరమ్మకు పెద్ద సంఖ్యలో మహిళలు పసుపు కుంకుమలతో సద్దిని అమ్మవారికి సమర్పించేందుకు నెత్తిన పెట్టుకుని ఊరేగింపుగా బయలుదేరి విష్ణువర్ధన్ రెడ్డి నివాసానికి చేరుకోగా విష్ణువర్ధన్ రెడ్డి సతీమణి విష్ణుప్రియమ్మ ఆధ్వర్యంలో మహాలక్ష్మమ్మ ఆలయం వద్ద ఉన్న పోలేరమ్మ చెట్టు వద్దకు మహిళలు పెద్ద సంఖ్యలో బయలుదేరారు.
అక్కడ మహిళా భక్తులు అమ్మవారికి సద్ది నివేదించి అక్కడ నుంచి అల్లూరుపేటలో వెలసి ఉన్న పోలేరమ్మ ఆలయం వద్దకు వందల సంఖ్యలో చేరుకున్నారు. అమ్మవారికి మహిళలు సద్ది నివేదించి అమ్మవారిని దర్శించుకున్నారు. బంగారు చీరలో దర్శనమిచ్చిన గ్రామదేవత పోలేరమ్మ ఆలయం వద్ద భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు పోటెత్తారు. గ్రామదేవత ఆలయ ప్రధాన అర్చకులు ముందు వరుసలో ఉండి అమ్మవారికి సాంప్రదాయబద్ధంగా ఆచారాలు నడిపించారు. కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, మా గ్రామదేవత పోలేరమ్మ, మా గ్రామదేవత అన్ని కులాల వారికి, మతాల వారికి ఎవరిని వివక్ష లేకుండా అందరినీ కాపాడుతుంది. పశువుల్ని, గొడ్డుల్ని కాపాడుతుంది. పాడి పంట పొలాల్లో మాకు సమృద్ధిగా పంటను అందిస్తుంది అని, అన్ని విధాలా మాకు సహకరిస్తుంది అని మాకు నమ్మకం ఉందన్నారు.